ఇక్కడ కూర్చున్న ఇద్దరు వ్యక్తులను చూసారా? ఒకరంటే ఒకరికి పరిచయం లేదు, కానీ వీళ్ళిద్దరు ఇక్కడికి చావడానికి వచ్చారు.
ఎవరు మీరు నా పక్కకొచ్చి కూర్చున్నారు?
నా పేరు రావణ్, నేను పోలీస్.
అందరూ రాముడని దేవుని పేరు పెట్టుకుంటే రావణుడని విలన్ పేరు పెట్టుకున్నావేంటి?
సీత విషయంలో తప్పు చేశాడు కాబట్టి రావణాసురుడు విలనయ్యాడు. లేకపోతే అతనికి కూడా మంచి పేరుండేది.
మరి నీలో రావణుడు ఎవరిని గెలుకుతున్నాడు?
బ్రో పోలీస్ అంటున్నాడు కదా, వదిలే.
కాసేపు ఆగితే మన ప్రాణాలే వదిలేస్తున్నాం. మనకు వీడొక లెక్క.
ప్రాణాలు వదిలేయడం ఏంటి?
ఇగో అదిగో సముద్రం, ఆ సముద్రంలో దూకి మేమిద్దరం చావబోతున్నాం.
నేను మిమ్మల్ని చావనివ్వను.
అబచా, ఈరోజు కాపాడుతావు, మరి రేపు?
మరి ఎల్లుండి, ఆ తర్వాత?
పెళ్ళాం పిల్లలు లేరా? ఇంటికి వెళ్ళవా?
బ్రో మనకు లవ్ ప్రాబ్లం ఉన్నట్టే వీడికి లైఫ్ ప్రాబ్లం అయి ఉంటుంది. వీటిని మనతో పాటు తీసుకెళ్దాం పదా.
ఏయ్, ఒక్క నిమిషం ఆగండి. మీ లవ్ స్టోరీలో ప్రాబ్లం ఎక్కడుందో చెప్పండి, వీలైతే పరిష్కరిస్తా.
పరిష్కరించకపోతే
పరిష్కరించకపోతే?
నేనే దగ్గరుండి మీ ఇద్దరిని సముద్రంలో తోసేస్తా.
ఓకే బ్రో, ముందు నీ లవ్ స్టోరీ గురించి చెప్పు.
కొన్ని రోజుల క్రితం నా లవ్ స్టోరీ ఇక్కడే మొదలైంది. ఈ బీర్ తాగినప్పుడు నీకేమనిపిస్తుందిరా?
ఈ సముద్రంలో నీరంతా బీరైపోతే బాగుండనిపిస్తుందిరా.
నీకు అలా అనిపిస్తుందా? మరి నాకేంట్రా, ఈ ప్రపంచంలో నాకు మాత్రమే దొరికి మరెవరికి దొరకకూడదు అనిపిస్తుంది.
అలా జరగాలంటే ఆ భగవంతుడే బార్షాప్ పెట్టి నీకు సప్లై చేయాలి.
సరేరా, వర్షాకాలం టీ తాగాలి, ఎండాకాలం బీర్ తాగితే బాగుంటుంది, మరి చలికాలం ఏం చేస్తే బాగుంటుంది?
చలిమంట పెట్టుకొని కూర్చుంటే బాగుంటుంది.
కాదురా, దుప్పట్లో అమ్మాయి అబ్బాయి దొరికితే బాగుంటుంది.
అబ్బో, వెనకడికి నీలాంటోడే చలికాలం మాత్రమే సంసారం చేస్తా అన్నాడంట.
అదే గనక జరిగితే జనం పిచ్చెక్కి చచ్చిపోయేవాళ్ళు. రే శర్వా, తాగింది చాలు, అలా బీచ్ మొత్తం చుట్టొద్దాం పద.
ఏ ధర్ని రా, అటువైపు వెళ్దాం రా, పద అటువైపు వెళ్దాం.
చరణ్ లవ్స్ ధరణి ఎలా ఉందిరా?
అరే అస్సలు బాలేదురా, ధరణిలో చరణ్ అయితే బాగుండేది.
అదెంత పనిరా, చిటికెలో ధరణిని పడేస్తా.
వెళ్ళి నెట్టేస్తావా ఏంది?
పడేయటం అంటే ప్రేమలో పడేయటం రా.
నేను కింద పడేస్తావనుకున్నా.
అరే శర్వా, నాకు అర్జెంటుగా మెడలో వేసుకోవడానికి ఒక చైన్, చేతికి పెట్టుకోవడానికి ఒక ఉంగరం, ఐదు వందల రూపాయలు కావాలరా.
అది నీకా అమ్మాయికా?
ఆ అమ్మాయిని పడేయటానికి నాకే కావాలి.
ముందు వెళ్ళి రెస్ట్ తీసుకుందాం, తర్వాత తాగిన దిగినా ఆలోచిద్దాం పదా.
అరే ఆ అమ్మాయి మళ్ళా కనిపిస్తుందంటావా?
వాళ్ళ ముఖాలు చూస్తుంటే Goa కు ఫస్ట్ టైం వచ్చినట్టుందిరా. చరణ్, అదిగో నీ లవర్.
అరే నా కోసం ఎదురు చూస్తున్నట్టుందిరా.
నాకైతే ఏదో అనిపిస్తుంది, చెప్తే బాగోదు కానీ వెళ్ళి పని చూసుకోపో. అరే ఏం చేస్తున్నావురా?
అరే వీటిని నీ కెమెరాలో మంచిగా కనిపించేటట్టు ఒక ఫోటో తీరా.
చాలా ఇంకోటి కావాలా?
అరే చాలు చాలురా.
రే చరణ్, వాళ్ళు ఫ్రెండ్ పెళ్ళికొచ్చారంట్రా.
నీకెలా తెలుసురా?
ధరణి ఫ్రెండ్స్ మాట్లాడుతుంటే విన్నానురా.
అరే నువ్వు సూపర్ రా. రా వెళ్ళి ఒక ఆట ఆడుకుందాం.
ధరణి ధరణి, నేను ఇటుంటే అట్టెళ్తున్నావేంటి?
ఏ ధర్ని, ఎవరే అతను నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు?
తెలీదు.
ఏ మిస్టర్, ఎవరు నువ్వు?
ధరణి లవర్ని Goa లో పెళ్ళికి రమ్మంటే వచ్చాను.
అమ్మ దొంగ, అందుకేనా ఇక్కడ కూర్చొని అటు ఇటు చూస్తున్నా?
ఏ నోర్ముయ్, వాడెవడో కూడా నాకు తెలీదు. వాడు నాకు లవరేంటి?
మనం Goa కి పెళ్ళికొచ్చిన సంగతి వాడికెలా తెలిసింది?
అదే నాకు తెలియట్లేదు.
నేనెవరో తెలీదా? నేను ఇచ్చిన చైన్ తీసుకున్నావు, ఉంగరం తీసుకున్నావు, ఆ డబ్బులన్నీ తీసుకొని ఆ బ్యాగ్లో పెట్టుకున్నావు.
నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలే.
నా లవర్ అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతుంది. ఆ బ్యాగ్లో ఉన్నాయి చూసుకోండి.
కళ్ళ ముందే సాక్ష్యాలు కనిపిస్తుంటే ఇంకా ఎందుకే నటిస్తావా?
అవి ఇందాకే నాకు బీచ్లో దొరికాయే.
బీచ్లో దొరికాయని సంగతి మాకు చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు?
ఎవరైనా వెతుకుతున్నారేమో అని చూస్తున్నా.
తను అబద్ధం చెప్తుంది, నన్నే వెతుకుతుంది. మేడం, మీ ఫ్రెండ్కి నా మీద కోపం వచ్చినట్టుంది. మీ ఇద్దరు ఎలాగోలో కలిసి తనని కన్విన్స్ చేయండి ప్లీజ్.
మేం తనతో నీ గురించి మాట్లాడతాం, పదవే.
రేయ్, అమ్మాయిని పడేయడానికి ఏం ప్లాన్ వేసావురా?
రారా, వెళ్ళి బీరు తాగుదాం.
పద.
మిమ్మల్ని ఆగండి, నిజం చెప్పండి, వాడు మీ మనిషే కదా? నాకు తెలిసే వాడు మీ మనిషే అని మీరే వాడితో ప్రాంక్ వీడియో చేయించారు. నిజం ఒప్పుకోండి.
వాడేమో లవర్ అంటాడు, నువ్వేమో ఫ్రాంక్ వీడియో అంటావు, మాకేం అర్థం కావట్లేదు.
మరి మనం పెళ్ళికొచ్చిన సంగతి వాడికెలా తెలిసింది?
వాడు చెప్పాడు కదా నువ్వే రమ్మన్నావని.
నిజంగా వాడెవడో నాకు తెలీదు.
నిజంగా తెలీదా?
నేను చెప్పేది నిజం.
ఒట్టు,
మనందరి మీదొట్టు.
మరెవడే వాడు?
ఇంకా అర్థం కాలేదా? వాడు నా అందాన్ని చూసి పడిపోయినట్టున్నాడు.
వాడు నిన్ను సరిగ్గా చూడనట్టున్నాడు.
ఏంటి నీ ఉద్దేశం? అంటే నేను అందంగా లేనా?
అంటే నేను చెప్పేది వాడికి సరిగ్గా కనిపిస్తుందో లేదో అని.
హా, అలా చెప్పు. రేపు వాడు నాకు కనబడితే ఏదేదో అనేస్తాడు. మీరు మాత్రం సైలెంట్గా ఉండండి. ఈ ధరణి అంటే ఏంటో వాడికి నేను చూపిస్తా.
ఎవరు ఎవరికి చూపిస్తారో రేపు తేల్చుకుందాం.
సరే పదండి, భోజనం చేద్దాం.